కేబినెట్లో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ మిమ్మల్ని, మీ కుమారుణ్ణి ఎన్ని తిట్టాడు 2019 ఎన్నికల్లో? ఆ బయట్లన్నీ ఉన్నాయి కదా యూట్యూబ్లో లైవ్లోనే. మరి వాళ్ళ మీద కేసులు ఏం పెట్టట్లేదు, వాళ్ళకి సహాయం చెయ్యొద్దు అనే నిర్ణయాలు నువ్వేం తీసుకోలేదు. అంటే నీతో నడిచే వాళ్ళకి, నీతో లాలూచీ పడ్డ వాళ్ళకి, నీకు అవసరం ఉన్న వాళ్ళతో ఒకలా మాట్లాడతావా? దీన్ని ఒక ఫినామినాగా మార్చేసి ఒక సిద్ధాంతంగా మార్చేసి చెప్తావా? ఆయన ఏమి చిన్న స్థాయిలో లేడు, పార్టీ అధినాయకుడిగా ఉన్నాడు. ఇప్పుడు ఉండి పక్క పార్టీ నుంచి వచ్చిన వాళ్ళని చేర్చుకుంటున్నారుగా మీరు. మోపిదేవి వెంకటరమణ వాళ్ళందరూ ఎక్కడున్నారు ఇప్పుడు? వారు నిన్నటిదాకా ఎక్కడున్నారు? అక్కడ ఉండగా ఏం మాట్లాడారు? కాబట్టి రాజకీయాలలో శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు. అందుకని ఎక్కడ ఏ రోటి దగ్గర ఆ పాట అన్నట్టుగా ఏ పార్టీలో ఉంటే ఆ మాట మాట్లాడతారు. ఒక పాత ఇది ఉంది సెయింగ్, అంటే ఒక విపరీతంగా కొడాలి నాని లెవెల్లో డచ్చిపోయి పార్టీని క్రిటిసైజ్ చేసినటువంటి ఒక నాయకుడికి ఆ పార్టీలో పునఃప్రవేశానికి ఆహ్వానం అందుతుంది. ఆహ్వానం కాదు, అతను చేరాలి అనుకున్నప్పుడు అతని కోరిక నెరవేర్చడానికి ఇక్కడ సిద్ధపడతారు. సిద్ధపడ్డప్పుడు పార్టీలో కొంతమంది వ్యతిరేకిస్తారు. ఏమిటిది, నిన్నటిదాకా మన దారుణంగా మాట్లాడాడు, అతన్ని ఎలా మీరు ఓకే చేస్తారు అన్నప్పుడు ఆ పార్టీ అధినాయకుడు చెప్పాడట, అతను ఎక్కడుంటే అక్కడ ఆ స్థానానికి ఆపోజిట్లో ఎవరుంటే వాళ్ళ మీద ఎటువంటి ఎథిక్స్ లేకుండా మీద పడిపోతాడు, అలాంటి వాళ్ళు ఒకళ్ళు కావాలి మనకి. అతను వస్తారన్నాడు, అతన్ని ఇక్కడ కూర్చోబెడితే వాళ్ళని తిడతాడు. తిట్టడం అనేది అతనికి ఉన్నటువంటి జ్ఞానము, అతనికి ఉన్నటువంటి బలము. ఆ బలాన్ని మనకు అనుకూలంగా మనం వాడుకుందాం. మొన్నటిదాకా ఆ పార్టీలో ఉన్నాడు కాబట్టి వాళ్ళు మనకు వ్యతిరేకంగా వాడుకున్నారు. ఇప్పుడు మన పార్టీలోకి వస్తే అతను వాళ్ళకు వ్యతిరేకంగా అద్భుతంగా పనిచేస్తాడు కాబట్టి వాడుకుందాం. అంటే ఇతని క్రెడిబిలిటీ ఏమిటి సమాజంలో అనేది కాదు, అక్కడ మాట్లాడతాడా లేదా అన్నది ఒకటే పాయింట్. కాబట్టి ఇలాగే రిక్రూట్మెంట్లు అన్నీ జరుగుతున్నాయి. జరుగుతున్నప్పుడు మిమ్మల్ని ఆ రోజున తెలుగుదేశం పార్టీలోకి తీసుకోవటానికి రామారావు గారు పూనుకున్నప్పుడు వద్దండి, అతను ఎన్నికలకు ముందు చాలా మాట్లాడాడు అని చెప్పిన వాళ్ళు ఉన్నారుగా. ఉన్నప్పటికీ నో చెప్పి మిమ్మల్ని తీసుకొచ్చి కర్షక పరిషత్ చైర్మన్గా కూర్చోబెట్టాడు ఆయన. ఆ కూర్చోబెట్టిన తర్వాత దానికి సంబంధించి అనవసరంగా చేశాను అని చివరి రోజుల్లో ఆయనే పశ్చాత్తాపడ్డాడు కదా. సో ఎవరికి వారు వారు కరెక్ట్ అంతే, సిద్ధాంతీకరించకూడదు. ఇప్పుడు జరుగుతున్నవి కక్ష సాధింపు చర్యలు అనుకోవటానికి ఇలాంటి స్టేట్మెంట్లు కూడా కారణం అవుతాయి. అంటే సహాయమే చేయొద్దన్నవాడు ఉపేక్షిస్తాడా లోపలేయకుండా అని ప్రజలు అనుకోవటానికి ఆస్కారం కలిగించేటువంటి ప్రకటనలు ఇవి.
కాబట్టి తనని తానే ఒక విచిత్రమైన సెక్టేరియన్ విలన్గా ప్రొజెక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు ఆయన. ఈ సెక్టేరియన్లని, ఈ తరహా ధోరణి ఉన్న వాళ్ళని ప్రజలు డెమోక్రటిక్గా ఆలోచిస్తారు వీళ్ళని అనుకోరు. ఇలా అనుకోకపోతే ప్రమాదం చంద్రబాబుకి, తెలుగుదేశానికి. కనీసం చాలా విశాల దృక్పథం ఉన్నట్టుగా నటించండి. ఇప్పుడు మొన్న కక్ష సాధింపు జరిగిన సందర్భంగా చాలామంది ఇదేదో కక్ష సాధింపు అంటున్నారు, కానీ వాళ్ళు మాట్లాడిన మాటలు వింటే ఎంత కడుపు మండుతుందో వినండి. అసలు ఇంత దాకా భరించగలగటమే చాలా గొప్ప విషయం. వాళ్ళు ఇంట్లో పర్సనల్ వ్యక్తుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ గురించి మాట్లాడారు, ఇది ఎంత దారుణం అని చాలామంది వ్యాఖ్యానాలు చెప్పారు అధికార పార్టీ నుంచి. అయితే అదే సమయంలో వాళ్ళు ఒక క్వశ్చన్ అడుగుతున్నారు, అయ్యా మీరు కూడా పర్సనల్ లెవెల్కి వెళ్ళి మాట్లాడారు భారతి గారి గురించి, దానికి సమాధానం కూడా చెప్పాలి కదా మీరు అని వాళ్ళు అడుగుతున్న దానికి మళ్ళీ సమాధానం ఉండదు. వీళ్ళ వైపు నుంచి చూసింది మాత్రమే న్యాయం, వీళ్ళకి అన్యాయం జరిగితే దాన్ని అడ్డుకోవటమే న్యాయం అనుకునే బాపతు.